So ఇప్పుడైతే టేస్ట్ చేసేస్తాను, ఎలా ఉందో చెప్తాను. సో ఇప్పుడు టేస్ట్ అడిగేద్దాం.
Crispy, crunchy, very tasty and yummy.
Thank you. Hello everyone, welcome back to my channel. So ఈరోజు అయితే మక్కగారెలు ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సో ఎలా చేశాను అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారైతే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, లేట్ చేయకుండా మక్కగారెలు అనేది ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. So let's get started. So మక్కలు అయితే ఒలిచిపెట్టేసుకున్నాను నైటే. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. అందులోకి మిర్చి అండ్ అల్లం వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ అయితే మిక్సీ అయితే ఇప్పుడు పట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అండ్ ఆనియన్స్, కొంచెం అంత పుదీనా, కొంచెం బియ్యం పిండి, కొంచెం అంత శనగపిండి, కొంచెం అంత కరివేపాకు, తగినంత సాల్ట్, హాఫ్ లెమన్ పిండుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఇవన్నిటిని కూడా కలిపేసుకుందాం.
ఒక 10 మినిట్స్ అయితే మంచిగా నానాలి, పక్కన పెట్టేసుకోవాలి ఒక 10 మినిట్స్. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వెయిట్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాతే మనం వేసుకోవాలి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అండ్ 10 మినిట్స్ అయితే పక్కా నానబెట్టుకోండి. ఎంత నానబెట్టుకుంటే అంత మంచి క్రిస్పీగా టేస్ట్ వస్తుంది అన్నమాట. నేనైతే కలిపేసి ఒక 10 మినిట్స్ అయిందన్నమాట. సో ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను.
సో ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలు వేసుకోవాలి.
సో ఆఫ్టర్ 10 మినిట్స్ అయిన తర్వాత గారెలు అయితే ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సో చాలా రకాలుగా వేసుకోవచ్చు అన్నమాట. మనం హ్యాండ్లో కొంచెం ఆయిల్ పెట్టుకొని వేసుకోవచ్చు అండ్ పేపర్ మీద వేసుకోవచ్చు. మనం గారెలు తీసే గరిట ఉంటుంది కదా, దాని మీద ఆయిల్ లేదా వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను 3 టైప్స్ అయితే చేసి చూపిస్తున్నాను. మీకు ఏ విధంగా వచ్చో మీరు అట్లా వేసుకోండి ఫ్రెండ్స్.
సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో టేస్ట్ ఎట్లుందో అనేసి మా వాళ్ళని అడిగేసి చెప్దాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఇట్లా. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా, పక్కా మీరు కూడా ట్రై చేయండి. సో టేస్ట్ ఎట్లుందో అడిగేద్దాం వాళ్ళని.
I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.
So ఇప్పుడు టేస్ట్ అడిగేద్దాం.
రెడీ.
సో టేస్ట్ ఎట్లుందో చెప్పే బావా, రియల్గా చెప్పు.
క్రిస్పీ.
రియలీ?
యమ్మీ.
చాలా బాగుందా? కొంచెం మంచిగా ఉందా?
చాలా
స్పైసీగా అయిందా?
Super and not spicy, only crispy, crunchy, very tasty and yummy.
Thank you. So ఇప్పుడైతే టేస్ట్ చేసేస్తాను, ఎలా ఉందో చెప్తాను. రియల్లీ చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.